రాష్ట్ర రాజధానిలో ATM దొంగతనాలు కలకలం రేపుతున్నాయి. పాతకాలం నాటి భద్రతా వ్యవస్థలు, RBI నిబంధనల ఊసుండదు. అనుకోని ఘటన జరిగితే అప్రమత్తం చేసేందుకు కనీసం సెక్యూరిటీ గార్డు కనిపించరు. కొన్ని చోట్ల సీసీటీవీ కెమెరాల నిర్వహణలోనూ నిర్లక్ష్యం ఫలితంగా అంతర్రాష్ట్ర దొంగల ముఠాలు రెచ్చిపోతున్నారు. పర్యాటకుల్లా వచ్చి తేలిగ్గా దోపిడీ చేసుకుని పత్తా లేకుండా పోతున్నారు. ఏటీఎంలు, బ్యాంకుల దగ్గర భద్రతా వ్యవస్థలు ప్రశ్నార్థకంగా మారాయి.
హైదరాబాద్ నగర శివారుల్లో ATM దొంగతనాలు మళ్లీ కలకలం రేపుతున్నాయి. తాజాగా రావిర్యాలలో దుండగులు కట్టర్లు, రాళ్లతో ఎస్బీఐ ATM యంత్రాన్ని బద్దలు కొట్టి డబ్బులతో పరారయ్యారు. కనీసం సెక్యూరిటీ గార్డు కూడా లేకపోవడాన్ని అవకాశంగా తీసుకున్న దొంగలు ఏటీఎంను కొల్లగొట్టారు. ఇటీవల కర్ణాటకలోని బీదర్లో ఏటీఎంలో సిబ్బంది డబ్బు అమర్చే క్రమంలో బీహార్ ముఠా కాల్పులు జరిపి తొంభై మూడు లక్షలతో పరారై అఫ్జల్గంజ్ చేరింది. నిందితులు ఇక్కడ కాల్పులు జరిపి తప్పించుకున్నారు. ఇంత పెద్ద ఘటన జరిగినా బ్యాంకులు అప్రమత్తం కాలేదు. కొన్ని బ్యాంకులు భద్రత విషయంలో అంతులేని నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నట్లు దోపిడీలు జరిగినప్పుడు బహిర్గతమవుతోంది. పోలీసులు రిజర్వ్ బ్యాంకు ప్రమాణాల ప్రకారం భద్రతా వ్యవస్థని ఏర్పాటు చేసుకోవాలని చెప్పినా పట్టించుకోవటం లేదు. ఇటీవల రాచకొండ పోలీసులు బ్యాంకుల భద్రత మీద క్షేత్రస్థాయిలో పరిశీలన చేపట్టారు. కమిషనరేట్ పరిధిలోని నాలుగు వందల ఎనభై తొమ్మిది వివిధ బ్యాంకుల శాఖల్ని పోలీసులు సందర్శించి భద్రతా చర్యల గురించి ఆరా తీశారు. సగానికి పైగా బ్యాంకుల్లో పాత భద్రతా వ్యవస్థల్ని కొనసాగిస్తున్నట్లు గుర్తించారు. కోట్ల రూపాయలు భద్రపరిచే బ్యాంకుల్లో లోపభూయిష్ట విధానాలు చూసి అధికారులే విస్తుపోయారు. లాకింగ్ వ్యవస్థలు పనిచేయకపోవడం, సెక్యూరిటీ గార్డులు అప్రమత్తంగా లేకపోవడం, కొన్ని చోట్ల అసలు కెమెరాలు పనిచేయకపోవడం ఇలాంటి లోపాలెన్నో వెలుగులోకొచ్చాయి. దోపిడీ లేదా ఇతర ఏదైనా ఘటన జరిగితే ATM, స్థానిక పోలీస్ స్టేషన్ను అప్రమత్తం చేస్తూ అనుసంధానించే వ్యవస్థలు ఉండాలని RBI స్పష్టంగా చెప్పింది. వీటిని బ్యాంకులు పాటించడం లేదు. దీంతో దొంగల పని తేలికవుతోంది. ఈ సమస్యను గుర్తించిన రాచకొండ కమిషనర్ బ్యాంకుల ప్రతినిధులతో సమావేశమై సమస్యల్ని పరిష్కరించుకోవాలని సూచించారు. ఇది జరిగి నెల దాటిపోయినా ఇంతవరకు కొన్ని బ్యాంకులు అప్రమత్తం కాలేదు. రాత్రిపూట విధుల్లో ఉండే బ్లూ కోల్ట్స్ పెట్రోలింగ్ సిబ్బంది బ్యాంకులు, ఏటీఎంల దగ్గర గస్తీ నిర్వహిస్తున్నా బ్యాంకులు కొన్ని ప్రాథమిక చర్యలు తీసుకోకపోవడం దోపిడీలకు అవకాశమిస్తోంది. బీహార్, యూపీకి చెందిన కొన్ని దొంగల ముఠాలు కేవలం ఏటీఎంలనే లక్ష్యంగా మార్చుకుంటున్నాయి. కొన్ని బ్యాంకులు ఏటీఎంల దగ్గర ఇప్పటికీ పాత భద్రతా వ్యవస్థల్నే కొనసాగిస్తున్న విషయం గుర్తించి తరచూ పంజా విసురుతున్నారు. రావిర్యాల చోరీ ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ. జనం ఎవ్వరూ లేని సమయం చూసిన నేరగాళ్లు ఐదు నిమిషాల్లో లూటీ చేశారు. అలారం మోగకుండా వైర్లు తెంపేసి సీసీటీవీ కెమెరాలపై స్ప్రే చేశారు. భద్రతా వ్యవస్థల్ని అధునాతన సాంకేతికతతో అప్డేట్ చేస్తే ఏటీఎంల చోరీ అంత తేలిక కాదని పోలీసులు చెప్తున్నారు. సెక్యూరిటీ గార్డులు లేకున్నా చోరీలకు ఆస్కారం ఉండదంటున్నారు. కొన్ని బ్యాంకులు మాత్రం పాత భద్రతా విధానాల్ని అనుసరించడమే సమస్యగా మారుతోందని వెల్లడించారు.